నమస్తే అందరికీ, నేను మీ కుమారి. ఈరోజైతే మునక్కాయలతో సాంబార్ చేయాలనుకుంటున్నాను. మునక్కాయలు అయితే కట్ చేశానండి, శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. మునక్కాయలతో చాలా రెసిపీస్ అయితే మనం చేసుకోవచ్చండి. ఎక్కువగా నేను మునక్కాయ పులుసు చేస్తూ ఉంటాను. ఈరోజు ఎందుకో సాంబార్ తినాలనిపించింది, సాంబార్ అయితే చేస్తున్నాను. ఇదేంటి కుమారి, సాంబార్ ప్రాసెస్ చూపిస్తానని చెప్పి డైరెక్ట్గా ప్లేట్లో అన్నం తీసుకొని వచ్చావని అనుకుంటున్నారా? అవునండి, కొన్ని కొన్నిసార్లు అంతే, అలాగే జరుగుతూ ఉంటుంది. నేను ప్రాసెస్ చూపించాలి అనుకున్నాను, స్టార్టింగ్లో వీడియో తీశాను, మధ్యలో అస్సలు గుర్తుకు లేదండి. ఇలా జరుగుతూ ఉంటుంది చాలా చాలాసార్లు. ఇలాంటివి నా దగ్గర సగం సగం వీడియోలు అయితే చాలానే ఉన్నాయండి. ఇలా మర్చిపోతూ ఉంటాను. ఒక్కొక్కసారి నాకు ఛానల్ ఉంది అనే సంగతి కూడా గుర్తు ఉండదు, అలా జరుగుతూ ఉంటుంది. నేనే కాదు, నాలాగా మా యూట్యూబ్ ఫ్రెండ్స్ కూడా ఇలాగే ఉంటారని అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం అయితే ఈ మునక్కాయ సాంబార్ చేసినప్పుడు ఖచ్చితంగా మర్చిపోకోకుండా మీ అందరి కోసం వీడియో అయితే తీస్తానండి. ఇప్పుడైతే మనము వేడి వేడి అన్నం అలాగే వేడి వేడి మునక్కాయ సాంబార్ అయితే తిందామా? నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీకు మరి. ఈ వీడియో నచ్చినట్లయితే thank you.